చంద్రబాబు నాయుడు గారు అండ్ టీడీపీ మాజీ మంత్రులు మరికొందరు కీలకమైన వ్యక్తుల మీద కూడా చాలా కేసులు నమోదయ్యాయి. ఇప్పటికే కొన్ని కేసుల్లో ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. అండ్ అమరావతికి సంబంధించి అసైన్ ల్యాండ్స్ విషయంలో కూడా నాలుగు వేల నాలుగు వందల కోట్లు అందులో అక్రమాలు చేశారు అనేది ఒక కుంభకోణం అని చంద్రబాబు మీద, మాజీ మంత్రి నారాయణ మీద, మాజీ తహసీల్దార్ సుధీర్ బాబు మీద, ఆ Ramakrishna housing private limited M D ఆయన మీద కూడా ఛార్జిషీట్ దాఖలు చేసింది సిఐడి. అయితే ఇందులో చాలా కీలకమైన విషయాలన్నీ మెన్షన్ చేశారు. ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు డెఫినెట్లీ ఇందులో మెన్షన్ చేసినటువంటి అంశాలు, అసైన్ ల్యాండ్స్ చుట్టూ వీళ్ళు సాగించినటువంటి బాగోతం చాలా సెన్సేషన్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ సిఐడి నారాయణ విద్యా సంస్థలో కీలకమైన వ్యక్తి, నారాయణకు అత్యంత దగ్గరగా ఉండే ఈ నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ పేరెందుకు కానీ చాలా క్లోజ్ నారాయణ గారికి. అన్ని వ్యవహారాలు ఈ జనరల్ మేనేజర్ కన్సర్న్లోనే జరుగుతాయట ఎక్కువగా. ఆ జనరల్ మేనేజర్ నుంచి సిఐడి చాలా కీలకమైన విషయాలు ఆధారాలుగా తీసుకున్నారట. అందులో కొన్నింటిని ఈ ఛార్జ్షీట్లో మెన్షన్ చేశారు. అండ్ మరీ ముఖ్యంగా నారాయణ విద్యా సంస్థల్లో జరుగుతున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు, నారాయణ అక్రమ ఆస్తులకు సంబంధించి, ఈ భూముల వ్యవహారాలకు సంబంధించి త్వరలో ఆ జనరల్ మేనేజర్ మీడియా సమావేశం నిర్వహించి కొన్ని బ్లాస్టింగ్ కొన్ని బ్లాస్టింగ్ విషయాలు బయటపెట్టబోతున్నారట. నారాయణకి సంబంధించి ఏ బ్లాస్టింగ్ బయటకు వచ్చినా అది డైరెక్ట్గా చంద్రబాబు కనెక్ట్ అవుతుంది, అక్కడే ఆగుతుంది కూడా. కారణం అందరికీ తెలుసు, చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు అత్యంత సీనియర్లను కూడా కాదని నారాయణకు మంత్రి పదవి ఇచ్చి అన్ని కమిటీలకు ఆయనే హెడ్ చేసి భూస్వామికి అన్నిటికీ ఆయనే పెట్టారు. అంటే వీళ్ళందరి గూడుపుటాన్ని చా చంద్రబాబు నారాయణ గూడుపుటాన్ని చాలా ఎక్కువగా ఉంది అని త్వరలో ఆ కీలకమైన వ్యక్తి కొన్ని బ్లాస్టింగ్ విషయాలు బయట పెట్టబోతున్నారు అని, ఏ సెకండ్ అయినా అది జరగచ్చు అని. సో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పిన తర్వాత శత విధాలుగా నారాయణ ఆపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అన్నది సమాచారం అయితే ఉంది. అయినా కూడా ఆ వ్యక్తి మీడియా సమావేశం పెట్టి చాలా చాలా రహస్యాలు బయట పెట్టబోతున్నారు అని చెప్పి అయితే సమాచారం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది. మొత్తం మీద అదే జరిగితే ఎన్నికలకు ముందు ఇటు నారాయణ మీద ఏది వచ్చినా ఎక్కడికి పోయి అవుతుందో అందరికీ తెలుసు. ఎన్నికలకు ముందు ఇది చాలా పెద్ద సెన్సేషన్ అవ్వడం అయితే గ్యారంటీ. మరి ఆయన మీడియా సమావేశం పెట్టకుండా వీళ్ళు ఎంతవరకు ఆపగలుగుతారో చూద్దాం.